హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ Sunitha SVAV.
Rameswaram temple దగ్గర ఉన్నాను. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ప్రతి పౌర్ణానికి ఇక్కడ ఒక జాతరలాగా జరుగుతుంటుంది. భక్తులు అనేది ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. భక్తులు చాలా మంది వస్తారు. సో ఇక్కడ అనుకున్న సక్సెస్ అవుతాయి. శివలింగం అనేది దర్శనం ఇస్తాడు. మీరు శివయ్య భక్తులైతే ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. రామేశ్వరంలో శివలింగం స్పెషల్ ఏంటో తెలుసా? ఇక్కడ రామేశ్వరంలో శివలింగం పెరుగుతున్నాడు, నంది చిన్నగా అవుతుంది. స్వయంభులింగం అని పిలుస్తారు ఇక్కడ. మీరు శివయ్య భక్తులైతే ఒక లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. మీరు అనుకునే సక్సెస్ అవుతాయి.
అంజని తనయ వాయుకుమార, అంజని తనయ వాయుకుమార, గంగాధర జయ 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 గణనాథ జయ జయ శంభోలింగ సుందరంగ గంగాధర జయ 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 గంగాధర జయ జయ మూషిక వాహనము నిజనవందిత, మూషిక వాహనము నిజనవందిత, గంగాధర జయ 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 గంగాధర జయ జయ గౌరీ తనయ జయ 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 గౌరీ తనయ జయ జయ అంజని తనయ వాయుకుమార, అంజని తనయ వాయుకుమార, హనుమంతారా జయ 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 హనుమంతారా జయ జయ మూషిక వాహనము నిజనవందిత, మూషిక వాహనము నిజనవందిత, గంగాధర జయ జయ గంగాధర జయ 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 రాజా రామచంద్ర మహారాజ్.
ఇక్కడనే మంచిగా ఇచ్చారు.
అంటే ఒక
అవును మళ్ళా.